నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. నెల్లూరులో 17, 18, 19 జిల్లా మహాసభలు జరిగినాయి. ఈ నెల 23, 24, 25 మన ఒంగోలులో రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలకి జిల్లా నుంచి అన్ని ప్రజా సంఘాలు రావాలని కోరుతున్నాము. అదేవిధంగా 23వ తేదీ బహిరంగ సభ జరుగుతుంది. 3 గంటల నుంచి ర్యాలీ జరుగుద్ది. ఒంగోలులో బహిరంగ సభ జరుగుద్ది. ఈ బహిరంగ సభకి, ర్యాలీకి ప్రజలందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి నెల్లూరు జిల్లాలో అన్ని ప్రాంతాల నుంచి అన్ని రైతు సంఘాలు, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘాలు, కౌలు రైతులు, కార్మికులు మొత్తం కూడా కదిలి రావాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా తిరిగి అందరికీ కరపత్రాలు పంచి ఈ వాల్ పోస్టర్లని విడుదల చేస్తున్నాము. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో మొత్తం కూడా అన్ని గ్రామాలు కూడా తిరిగి ఈ కరపత్రాలు పంపిణీ చేసి ఈ గ్రామ ప్రజలందరినీ కూడా రేపు శనివారం 12 గంటలకు రైల్వే స్టేషన్లో నవజీవన్ ఎక్స్ప్రెస్లో అందరూ కూడా బయలుదేరుతున్నాము. కొంతమంది బస్సుల్లో కూడా బయలుదేరుతున్నారు, కొంతమంది బస్సులు మాట్లాడుకుని వస్తున్నారు, వ్యాన్లు లారీలు మాట్లాడుకుంటున్నారు. జయప్రదం చేయండి రాష్ట్ర మహాసభలను, జయప్రదం చేయండి రాష్ట్ర మహాసభలను, ఒంగోలులో జరిగే మహాసభలను, 23, 24, 25 తేదీలో జరిగే మహాసభలను.